మీరు స్టోరీస్ ద్వారా కూడా ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు. ఇది చాలా సింపుల్ స్టోరీ. స్టోరీస్ ద్వారా ఇంగ్లీష్ నేర్చుకోవడం అనేది చాలా మంచి పద్ధతి, చాలా మంచిది, చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. ఇది చాలా చిన్న స్టోరీ. మేము చేయాలి అంటే ప్రతి ఒక్క సెంటెన్స్ ఇక్కడ ఫార్మేషన్ ఎలా జరిగిందో తెలుసుకోవాలి, బట్టి పట్టకుండా దాని మీనింగ్ తెలుసుకోవాలి. అంటే ఆ స్ట్రక్చర్ ఎలా తయారు చేశారు, దాని మీనింగ్ ఏంటి, ఏ సెంటెన్స్ వాడారు, ఏ టైంలో వాడారు అనేది తెలుసుకొని దాని మీనింగ్ తెలుసుకొని ఒక ఫోర్ టు సిక్స్ టైమ్స్ దాన్ని చదవాలి. చూసుకుంటూ చదివి తర్వాత చూడకుండా చదవడం ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ప్రాక్టీస్ చేస్తే మీకు వచ్చేస్తుంది. చూడకుండా దీన్ని చదవాలి. తర్వాత ఒక ఫ్రెండ్ని కానీ ఎవరైనా ఇంట్లో సిబ్లింగ్ కానీ పెట్టుకొని వాళ్ళకి మీరు ఈ స్టోరీ చెప్పాలి. వాళ్ళకి అర్థం కాకపోతే ప్రతి ఒక్క సెంటెన్స్ మీనింగ్ వాళ్ళకి చెప్పాలి. ఇలా మీకు అలవాటైపోతుంది. డిఫరెంట్ సిచ్యువేషన్స్లో డిఫరెంట్ సెంటెన్సెస్ని వాడడం అలవాటైపోతుంది. ఇప్పుడు మనం ఈ స్టోరీ చూద్దాం. ఈ స్టోరీ విన్న తర్వాత మీరు ఈ స్టోరీ మీరు వేరే ఫ్రెండ్స్కి చెప్పండి. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ చదివి వేరే ఫ్రెండ్స్కి చూడ చూడకుండా చెప్పడానికి ట్రై చేయండి. మీరు సెంటెన్సెస్ మార్చి మీ ఓన్ లాంగ్వేజ్ చెప్పాలంటే కూడా ఆ సేమ్ స్టోరీ సేమ్ మెసేజ్ని కన్వే చేసుకుంటూ చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి, a lion and a mouse, ఒక సింహం అండ్ ఒక ఎలుక. వన్స్ అపాన్ ఎ టైమ్ అంటే ఒకనొకప్పుడు, there lived a lion and a mouse. There lived a lion and a mouse. ఇక్కడ దేర్ అంటే అక్కడ మీనింగ్ కాదు, అలా వస్తుంది అంతే. There lived a lion and a mouse. ఒక లయన్ అండ్ ఒక మౌస్ ఉండేవి. వన్ డే, ఒకరోజు, the lion was sleeping. The lion was sleeping అంటే ఇది లయన్ నిద్రపోతున్నది అని చెప్తున్నాం. లయన్ నిద్రపోతున్నది అంటే ఇప్పుడు జరిగితే లయన్ is sleeping అంటాం. The lion is sleeping ఇప్పుడు జరుగుతున్నది అంటే దాన్ని ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ అంటాం. అప్పుడు జరుగుతున్నది అంటే past continuous tense. The lion was sleeping. ఇప్పుడు నేను క్లాస్ తీసుకుంటున్నాను అంటే, లేదంటే క్లాస్ అటెండ్ అవుతున్నాను అంటే I am attending the class. నేను అప్పుడు అటెండ్ అవుతున్నాను. అప్పుడు అటెండ్ అవుతున్నాను అంటే I was attending the class. I am attending ఎప్పుడు అవుతున్నాను, I was attending అప్పుడు అవుతున్నాను. లయన్ అప్పుడు నిద్రపోతుంది అని చెప్తున్నాం కదా స్టోరీలో, అప్పుడు ఎప్పుడో జరిగింది కదా ఇది. సో అప్పుడు కాబట్టి was sleeping, the lion was sleeping. Next, the mouse started playing on it. So ఇది simple past tense. The mouse అనేది సబ్జెక్ట్, స్టార్టెడ్ అనేది వర్బ్. ఓకే, స్టార్టెడ్ అంటే V two form. The mouse started playing on it. ఏం స్టార్ట్ చేసింది మౌస్? దానిపైన, సింహం పైన ఆడుకోవడం స్టార్ట్ చేసింది. ఆన్ it అంటే దానిపైన. Next, the lion woke up. మళ్ళీ సింపుల్ పాస్ట్ టెన్స్. లయన్ అనేది సబ్జెక్ట్ అవుతుంది, వోకప్ అనేది వర్బ్ అవుతుంది, వీ టూ ఫామ్. ఆల్మోస్ట్ అంతా సింపుల్ పాస్ట్ టెన్సే ఉంది. ఇది ఒక ఇది ఒకటి ఇక్కడ ఇప్పటివరకు, ఇది ఒకటి past continuous tense. The lion woke up, లేచింది. He caught up the mouse అంటే అది మౌస్ని పట్టుకుంది. మళ్ళీ caught up, V two, simple past tense. And was going to kill it.
అంటే దాన్ని పట్టుకుంది, పట్టుకొని చంపబోతున్నది. The he caught up the mouse and was going to kill. నేను ఇప్పుడు చంపబోతున్నాను అంటే ఏమనాలి? లయన్ ఇప్పుడు చంపబోతున్నది అంటే the lion is going to kill అంటాం. The lion is going to kill ఇప్పుడైతే. అప్పుడైతే వాజ్ పెట్టేసేయాలి. The lion was going to kill the mouse. He caught up the mouse, పట్టుకుంది, పట్టుకొని చంపబోతున్నది, జరుగుతున్నది, ఇది కూడా కంటిన్యూస్లో ఉంది. వాజ్ గోయింగ్ టు కిల్ అంటే చంపబోతున్నది. అప్పుడు ఏం జరిగింది? The mouse requested for forgiveness. మళ్ళీ ఇది సింపుల్ పాస్ట్ టెన్స్. రిక్వెస్టెడ్ అనేది V two form. The mouse requested for forgiveness, క్షమించమని అడిగింది. The lion let him go. Let అంటే చాలా మందికి లెట్ అంటే కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. లెట్ అంటే verb. Let V one, let V two, let V three. V one, V two, V three, let, let, let. So ఈ లెట్ ఏంటి? V two form. The lion let him go అంటే ఆ ఎల్కని వదిలేసింది, మౌస్ని వదిలేసింది. After some days the lion caught in the net. After some days the lion caught in a net. కొన్ని రోజుల తర్వాత ఆ లయన్ పట్టుబడింది, నెట్లో పట్టుబడింది. మళ్ళీ సింపుల్ పాస్ట్ టెన్స్, కాట్ అంటే V two. The mouse cut the net with his teeth. The mouse ఏం చేసింది? కట్ చేసింది. కట్, కట్, కట్. కట్కి V two form cut. The lion cut the net with his teeth. తన టీత్తో కట్ చేసింది. The lion was free. So ఈ దీన్ని లింకింగ్ వర్బ్ అంటారు. లయన్ ఇప్పుడు ఫ్రీగా ఉంది అంటే the lion is free అంటే ఫ్రీగా ఉండడం అంటే స్వతంత్రంగా ఉండడం, బందీ కాకుండా ఉండడం కదా. The lion is free అంటాం. ఇప్పుడైతే the lion is free, అప్పుడు కాబట్టి the lion was free. He thanked the, దాన్ని లింకింగ్ వర్బ్ అంటారు. ప్రెసెంట్కి ఆమ్ is are linking verbs వస్తాయి, పాస్ట్లో వాజ్ వర్ వస్తాయి. He thanked the mouse. So lion ఏం చేసింది? మౌస్కి thanks చెప్పింది. Thank అంటే మళ్ళీ థ్యాంక్డ్ అంటే మళ్ళీ V two form. So moral ఏంటి? మోరల్ do good, మంచి చేయండి, have good, మంచిని తీసుకోండి. అంటే మీరు మంచి చేస్తే మీకు కూడా మంచి జరుగుతుంది అన్నట్టు. మీరు ఈ స్టోరీని అర్థం చేసుకున్నారు అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మళ్ళీ వినండి, ప్రతి ఒక్క సెంటెన్స్ని అర్థం చేసుకోండి. అంటే బ్లైండ్గా కాకుండా గ్రామటికల్గా అర్థం చేసుకొని ఈ స్టోరీని వేరే వాళ్ళకి చూడకుండా చెప్పండి. Thank you.